ఇప్పటికే చాలామంది రోడ్లెక్కి అడుగుతా ఉన్నారు, మా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఇమీడియట్గా క్లియర్ చేయండి, మాకు చదువుకోవాలని ఉందని చాలామంది రోడ్లెక్కి ధర్నాలు చేస్తూ ఉన్నారు. అయినా సోయి లేదు, సిగ్గు లేదు. ఎటు చూడు మాట్లాడితే ఇక ప్రతిపక్షాలను తిట్టాలా, లేదా ప్రతిపక్షాలు చేసిన ఇంకా రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా అదే ప్రతిపక్షం చేసిన హామీల గురించే మాట్లాడాలి మనం. ఫీజు రీయింబర్స్మెంట్ ఎందుకు చెల్లిస్తలేదంటే గత ప్రభుత్వం చేసింది ఇదంతా అంట. అసలు మీ ప్రభుత్వం ఏం చేసింది రెండు సంవత్సరాల్లో? సరే, గత ప్రభుత్వం చేయబట్టే ఆ ప్రభుత్వాన్ని పక్కన పెట్టి మీ ప్రభుత్వానికి అందరం ఎక్కించారు. మరి మీ ప్రభుత్వం కూడా రెండు సంవత్సరాల నుంచి ఏం చేయలేదు కాబట్టే ఇప్పుడు ఇవన్నీ వస్తున్నాయి బయటికి. వచ్చే నెలలో స్థానిక ఎన్నికలంట, యాభై శాతం రిజర్వేషన్లతోనే ఈ నెల పన్నెండున కేబినెట్ భేటీలో నిర్ణయం, వెంటనే రిజర్వేషన్లు ఖరారు, నెలాఖరులో ఎలక్షన్ షెడ్యూల్ అంట, నేటి కేబినెట్ సమావేశం వాయిదా. ఇక్కడ విషయం ఏంటంటే యాభై శాతం మీరు రాజ్యాంగబద్ధంగా ఇస్తున్నారా లేదా పార్టీ పరంగా యాభై శాతం ఇస్తున్నారా? క్లారిటీ. నలభై రెండు శాతం మీరు ఏదైతే ఇస్తానన్నారో ఆ నలభై రెండు శాతం బీసీలకి పార్టీ పరంగా ఇవ్వాలనుకుంటున్నారా లేదా రాజ్యాంగబద్ధంగా మీరు ఇవ్వాలనుకుంటున్నారా? గవర్నర్ ఆమోదం తెలిపిన తర్వాత మీరు ఇవ్వాలనుకుంటున్నారా? ఇది క్లారిటీ ఇవ్వాలి మీరు. వచ్చే నెలలో స్థానిక సంస్థ ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తున్నది. అందుకు అనుగుణంగానే కసరత్తును వేగవంతం చేసింది. ఇందులో భాగంగానే ఈ నెల పన్నెండున కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసింది. స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో హైకోర్టు సూచించిన విధంగా యాభై శాతం రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్లాలని మంత్రివర్గం భేటీలో అధికారికంగా నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. రిజర్వేషన్లను యాభై శాతానికి మించొద్దని ఇప్పటికే హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. దీన్ని సవాల్ చేస్తూ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళినా లాభం లేకుండా పోయింది. హైకోర్టులోనే తేల్చుకోవాలని సర్వోన్నత న్యాయస్థానం చెప్పడంతో ప్రభుత్వం ప్రభుత్వానికి మరో మార్గం లేకుండా పోయింది. దీంతో యాభై శాతం రిజర్వేషన్లతోనే ఎన్నికలు నిర్వహించాల్సిన అనివార్య పరిస్థితి నెలకొన్నది. ఎన్నికల సంఘాల సంఘంపై పిటిషన్. రిజర్వేషన్ విషయంలో స్థా న్యాయస్థానం ఆదేశాలను రాష్ట్ర ఎన్నికల సంఘం పాటించడం లేదంటూ హైకోర్టులో. సో ఇక్కడ నలభై రెండు శాతం బీసీలకి ఇస్తామన్న మాట పరిస్థితి ఏంది? ఇప్పుడు యాభై శాతానికి మీరు ఎన్నికలకు వెళ్తే మరి బీసీలు ఒప్పుకుంటారా?
బీసీలు ఒప్పుకునే పరిస్థితి ఉంటుందా? సో పిటిషన్ దాఖలైంది, కానీ అంతకు ముందే ప్రభుత్వానికి ఎన్నికల సంఘం లేఖ రాసింది. కోర్టు సూచించిన విధంగా తమకు రిజర్వేషన్ల జాబితా అందించాలని అందులో పేర్కొంది. కానీ ప్రభుత్వం ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదు. దీంతో సర్కార్ డెసిషన్ కోసం ఎన్నికల కమిషన్ ఎదురు చూస్తున్నది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ ముగిసిన ముగియగానే పన్నెండున కేబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పాత విధానంలో యాభై శాతం రిజర్వేషన్లతో ఎన్నికలు నిర్వహించాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకోబోతున్నదని అధికారిక వర్గాలు ద్వారా తెలిసింది. కేబినెట్ తీర్మానం అనంతరం పంచాయతీరాజ్ శాఖ రిజర్వేషన్లను మరోసారి కలెక్టర్ ద్వారా ఖరారు చేయనుంది. అనంతరం ఆ జాబితా ఎన్నికల సంఘానికి అందిస్తారు. ఈ ప్రక్రియ వీలైనంత త్వరగా పూర్తి చేసి ఈ నెలాఖరులోగా ఎలక్షన్ షెడ్యూల్ విడుదలయ్యేలా కసరత్తు జరుగుతున్నది. ఎన్నికలు నిర్వహించే నిర్వహించేందుకు ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ సిద్ధంగా ఉన్నందున రిజర్వేషన్లు ఖరారు చేస్తే వెంటనే షెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉంది. దీంతో వచ్చే నెలలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయని ప్రభుత్వం ప్రాథమికంగా అంచనాకు వచ్చింది. ఇంకా స్థానిక సంస్థల ఎన్నికలు ఆలస్యం చేయడం సరికాదనే ఉద్దేశంతో ఉన్నట్టు సమాచారం. పార్టీ కేడర్ నుంచి ఒత్తిడి, కేంద్రం నుంచి నిధులు, ఇక ఇలా అనేక విషయాలతో ఎన్నికలు ముడిపడి ఉన్నాయని మెజారిటీ మంత్రులు, ముఖ్య నాయకులు అభిప్రాయపడుతున్నారు. సారీ ఈ నేపథ్యంలోనే నేడు జరగాల్సిన క్యాబినెట్ని పన్నెండవ తేదీకి వాయిదా వేసినట్టు సమాచారం. చట్ట ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధ్యం కాకుంటే పార్టీ పరంగా అమలు చేస్తామని ఇప్పటికే congressparty ప్రకటించింది. అంటే ఇక బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు లేవు, క్లియర్. ఇది ప్రభుత్వ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వరు. అన్నిటికీ ఆమోదం తెలిపే గవర్నర్ మీరు మంత్రివర్గ మంత్రి ఇవ్వాలనుకున్న వ్యక్తికి మంత్రి ఇస్తారు, మీరు రాసిన లెటర్కి రిప్లై వస్తుంది, అతన్ని మంత్రికి అనౌన్స్ చేసే టైం గవర్నర్కు ఉంది. మరి ఈ విషయాలు అంటే నలభై రెండు శాతం మీద మీరు రాసిన రెండు లేఖలు చదవడానికి గవర్నర్కి ఖాళీ లేదు. ఎంత బాగా చెప్తా ఉన్నారు ఈ ఈ మాటలన్నీ. ఇప్పుడు మొన్నే అజారుద్దీన్ని మంత్రికి అనౌన్స్ చేసేటప్పుడు గవర్నర్ మీకు టైం ఇవ్వడం జరిగింది, మీరు రాసిన లేఖకి రిప్లై ఇవ్వడం జరిగింది. గవర్నర్ మళ్ళీ సెపరేట్గా ఆయన ఒక లేఖ రిలీజ్ చేసి అజారుద్దీన్ని మంత్రికి అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఇన్ని జరుగుతున్నాయి. నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాల్సిన నలభై రెండు శాతం మీద గవర్నర్కి రాసిన లేఖ ఇంకా పెండింగ్లోనే ఉంది.
అంటే ఇప్పుడు బీసీలు నమ్మాలి దీన్ని, బీసీలు అందరూ దీన్ని నమ్మాలి. ఇప్పుడు పార్టీ పరంగా మేము నలభై రెండు శాతం ఇస్తామన్నారు, దానికి బీసీలు ఒప్పుకోరు, అది మీకు తెలుసు. నేను మొన్న కూడా ఒక లైవ్లో చెప్పడం జరిగింది. ఇది ఏదైతే జరుగుతా జరగదు అని గట్టిగా వాదిస్తారో దాన్నే జరుగుతుందని నమ్మించే ప్రయత్నం చేస్తాడు revanthreddy. ఎవరైతే ప్రజలు మాకు వద్దు అని చెప్తా ఉంటారో, ఏదైతే మాకు వద్దు అనే దాన్ని చేస్తానని ముందుకు వస్తాడు ఈయన, ఎందుకంటే అది జరగదని తెలుసు కాబట్టి. సింపుల్గా అవతల వాళ్ళ మీద నెట్టేయచ్చు దీన్ని. సింపుల్గా నెట్టేసి ఈ అవతల వాళ్ళు చేయబట్టే ఇది ఆగిపోయిందని చెప్తారు ప్రజలకి. ప్రజలు పిచ్చోళ్ళు. మీరు నలభై రెండు శాతం ఇస్తానంటే నమ్మి ఓట్లేసిర్రు, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానంటే నమ్మి ఓట్లేసిర్రు, రైతు భరోసా నడుపుతానంటే ఓట్లేసిర్రు నమ్మి, అది లేదు. వీటన్నిటికీ నమ్మి ఓట్లేసిర్రు కాబట్టి ప్రజలు పిచ్చోళ్ళు, మిమ్మల్ని నమ్మిర్రు కదా. ఇప్పుడు ఇదే యాభై శాతానికి మీరు వెళ్తే మరి బీసీల మధ్యలో చిచ్చు పెట్టడమే కదా. మరి ఇప్పుడు ఇంతకాలం వెయిట్ చేయించి దాదాపు రెండు సంవత్సరాల పాటు బీసీలని వెయిట్ చేయించి ఆశ పెట్టి మొన్న కూడా ఇదిగో వచ్చేసింది నలభై రెండు శాతం రిజర్వేషన్, ఇదిగో మేము సుప్రీంకోర్టుకి వెళ్ళిపోయాం, ఇక మా ప్రభుత్వం నలభై రెండు శాతం అమలు చేసిన తర్వాతే మేము ఎన్నికలకు వెళ్తాం. ఏ లేదు లేదు బీజేపీ వాళ్ళు అడ్డుకుంటున్నారు. బీజేపీ వాళ్ళు ఏం చెప్తారు, లేదు లేదు వాళ్ళకి ఇచ్చే చిత్తశుద్ధి లేదు, నైన్ షెడ్యూల్లో పెట్టడం కుదరదని బీజేపీ వాళ్ళు, మళ్ళీ వాళ్ళే ధర్నా చేస్తారు. నైన్ షెడ్యూల్లో పెట్టడం కుదరదు, ఇది అమలు చేయలేమని వాళ్ళే అంటారు. మళ్ళీ దీనికి దీనికి ఆమోదం తెలుపుతారు, బిల్లుకి బీసీ బిల్లుకి ఆమోదం తెలుపుతారు. మళ్ళీ తీరా వచ్చి ధర్నాలో కూర్చుంటారు, మళ్ళీ దీన్ని ఇది అవ్వదు అని చెప్పి మళ్ళీ వాళ్ళే చెప్తున్నారు. అదే బీజేపీ పరిస్థితి. కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తున్నారు, బీజేపీ వాళ్ళు అడ్డుకుంటున్నారు, వాళ్ళు ఇవ్వట్లేదు, వాళ్ళు ఇవ్వాలి కదా అని అంటారు. అసలు ఫస్ట్ గవర్నర్ దగ్గర ఉన్న లేఖ ఏమైంది? అసలు ఉందా లేఖ? అసలు మీరు రాసారా? మీరు లేఖ రాసారా గవర్నర్కి నలభై రెండు శాతం రిజర్వేషన్ మీరు ఇవ్వాలని లేఖ ఏమైనా రాసిరా రాయలేదా? ఇప్పుడు రాసేమని ప్రచారం, రెండు లేఖలు ఉన్నాయి గవర్నర్ దగ్గర పెండింగ్లో, బీసీ రిజర్వేషన్ మీద నలభై రెండు శాతం ఇస్తామని. మన స్థానిక సంస్థ ఎన్నికలు ఇప్పుడు యాభై శాతానికి పరిమితం చేస్తామంటున్నారు. మరి బీసీలు దీన్ని యాక్సెప్ట్ చేస్తారా? మొన్నే రోడ్డెక్కి ధర్నా చేశారు బీసీ సంఘాలన్నీ కూడా. ప్రభుత్వాన్ని మెడలోంచి తెచ్చుకుంటామని వాళ్ళు సవాల్ చేస్తా ఉన్నారు బీసీ నాయకులు. మరి ఈ నేపథ్యంలో ఇదే ఇదే వార్త నిజమైతే, మీరు నిజంగా క్యాబినెట్లో పెట్టి యాభై శాతం తను మేము ఎన్నికలకు వెళ్తామని డిసైడ్ అయితే మరి బీసీల పరిస్థితి ఎట్లుంటుందో ఆలోచించాలి.
చేయండి. మీకు చిత్తశుద్ధి ఉంది కదా బీసీల పట్ల, బీసీల పార్టీ అని చెప్పుకుంటారు కదా మీరు, బీసీలకి అండగా ఉన్న పార్టీ అంటున్నారు కదా, మరి చిత్తశుద్ధి ఉన్నప్పుడు చేయండి, మీరు చేయండి, బీసీ రిజర్వేషన్ చేయండి నలభై రెండు శాతం. గవర్నర్ ఆమోదం తెలిప గవర్నర్తో మాట్లాడండి, అపాయింట్మెంట్ తీసుకోండి ముఖ్యమంత్రి, లేదా బీసీ నాయకులు పార్టీలు ఉన్న బీసీ నాయకులు వెళ్ళి కలవండి, మాకు న్యాయం చేయండి, ఇదిగో మేము ఇట్లా మేము హామీ ఇచ్చాం బీసీలకు, మీరు నెరవేర్చాలి ఖచ్చితంగా అని గవర్నర్ దగ్గర కూర్చొని మీరు మాట్లాడండి. అన్నిటికీ అపాయింట్మెంట్ ఇస్తా ఉన్నారు గవర్నరు, మరి వీటికి ఇవ్వట్లేదా మీకు? మిగతా అన్ని విషయాలకి అపాయింట్మెంట్ గవర్నర్ ఇస్తా ఉన్నారు. ఇదే రకమైతే ఇదే రకమైతే ఖచ్చితంగా బీసీల ఆగ్రహం చూస్తారు మీరు, బీసీల తిరుగుబాటు చూస్తారు. ఇప్పటికే బీసీలు చాలా ఆశతో ఉన్నారు మీ ప్రభుత్వం మీద. ఇప్పటికీ కూడా వాళ్ళ వాళ్ళకి ఇంకా నమ్మకం ఉంది, ప్రభుత్వం చేస్తుందన్న నమ్మకం ఉంది.